Welcome to Jana Times, మా గలం ప్రజాపక్షం.
విజేత కంటి వైద్యశాల డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
Welcome to Jana Times. Kethamreddy Vinod Reddy. Kethamreddy Vinod Reddy అంటే నెల్లూరు జిల్లాలో తెలియని వ్యక్తి అంటూ ఎవరు ఉండరు. జనసేన అభ్యర్థిగా నెల్లూరు సిటీకి నిలబడి ఓడిపోయిన కేతంరెడ్డి వినోద్ రెడ్డి జనసేన పార్టీకి ప్రాణం పోసిన వ్యక్తిగా మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. కేతంరెడ్డి వినోద్ రెడ్డి కోవిడ్ టైంలో ప్రాణాలకు కూడా ప్రాణాలు సైతం లెక్క చేయకుండా ప్రతి గడప గడపకు తిరిగి ఇటు బీసీలైతేమి, నిరుపేద కుటుంబాలకైతేనేమి ఆహార ధాన్యాలు కానీ ఇటు కూరగాయలు కానీ పంపిణీ చేయడంలో కానీ కేతంరెడ్డి వినోద్ రెడ్డి ఒక బ్రాండ్గా ఏర్పడిపోయాడు. ఇదే క్రమంలో కేతంరెడ్డి వినోద్ రెడ్డి అనే వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ఏకలవ్య శిష్యుడిగా అని కూడా చాలామంది నెల్లూరు జిల్లాలో చెప్పుకుంటూ వస్తూ ఉంటారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఏ రోజైతే ప్రత్యక్ష ఎన్నికల్లోకి పాల్గొనబోతున్నాడని తెలిసిన తర్వాత కేతంరెడ్డి వినోద్ రెడ్డి జనసేన పార్టీకి రిజైన్ చేసి నాదెండ్ల మనోహరు ప్రవర్తన నియమావళి బాగలేదని చెప్పి చెప్పుకొని రావడం, అంటే అతని ప్రవర్తన వాస్తవంగానే నాదెండ్ల మనోహర్ది బాగుండదు. ఎందుకంటే జనసేన పార్టీని పావలా కమ్మేసిన వ్యక్తిగా అతన్ని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వంగవీటి మోహన్ రంగాన్ని చంపింది చంద్రబాబు నాయుడు, నందమూరి తారక రామారావు గారు అని చెప్పి నాదెండ్ల భాస్కర్ రావు గారు ఎన్నో ప్రెస్ మీట్లలో చెప్పుకొని రావడం జరిగింది. అటువంటి వ్యక్తికి పార్టీని తాకట్టు పెట్టాడంటే ఒక కాపు కులస్తులకు చెందిన పార్టీని తీసుకెళ్లి జనసేనను వాళ్ళ పాదాల దగ్గర తాకట్టు పెట్టాడంటే నాదెండ్ల మనోహరు వ్యక్తిత్వం ఎటువంటిది అనేది జనసేన పార్టీలో ఉన్న ప్రతి నాయకుడికి తెలుసు, కార్యకర్తకు తెలుసు. సరే, ఆ విషయం పక్కన పెడితే కేతంరెడ్డి వినోద్ రెడ్డి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ఈరోజు ఒక బ్యాక్ బోన్గా నిలిచి గడప గడపకు ప్రచార హోరెత్తిస్తుండడం అందరూ చూస్తున్న విషయమే. ఇటు నెల్లూరు టౌన్లోనే కాకుండా నెల్లూరు రూరల్లో కూడా కేతంరెడ్డి వినోద్ రెడ్డి కంటూ ఒక పర్సనల్ ఓట్ బ్యాంకు ఒక ఏర్పరచుకోవడంలో కేతంరెడ్డి వినోద్ రెడ్డి సక్సెస్ అయ్యాడు. జనసేన పార్టీ తరపున ఓట్లు వస్తాయో రావో కానీ ఏదన్నా ఓటు వస్తే జనసేన తరపున వచ్చే ఓటు కేతంరెడ్డి వినోద్ రెడ్డి ఖాతాలోనే పడతాయి. ఎందుకంటే కేతంరెడ్డి వినోద్ రెడ్డి జనసేన పార్టీగా ఇప్పుడు వరకు కూడా జనాలు భావిస్తూనే ఉన్నారు. ఇదే క్రమంలో అతను గడప గడపకు చేసే ప్రచారం ఇటు నెల్లూరు సిటీ నారాయణకు కానీ, అటు రూరల్లో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి కానీ, ఇటు ఎంపీ లోక్సభ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి కానీ పూర్తి స్థాయిలో ట్రావెల్ అయ్యే అవకాశం ఉందని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. నెల్లూరు సిటీలో కేతంరెడ్డి వినోద్ రెడ్డి చేస్తున్న ప్రచారం చూస్తుంటే అహర్నిశలు కష్టపడుతూ ఎట్టయినా కానీ భారీ మెజార్టీతో ఇటు నారాయణ కానీ ఇటు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కానీ గెలిపించుకోవాలనే తపన చూస్తుంటే కేతంరెడ్డి వినోద్ రెడ్డి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ఏకలవ్య శిష్యుడు అని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.